వాటి తరఫున తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం ప్రజాస్వామ్యంలో భారత రాజ్యాంగం కల్పించిన హక్కుల ప్రకారం ప్రతి ఒక్కరి మాట్లాడే స్వేచ్ఛ స్వతంత్రాలు ఈ భారత రాజ్యాంగం మనకు కల్పించ అట్లనే నిన్న ఆయన మీటింగ్ యొక్క సమావేశంలో నేను బీసీల కోసం పార్టీ పెడతా అని చెప్పి ప్రకటించడం జరిగింది దాంట్లో భాగంగానే కవిత ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం నలభై రెండు శాతము బీసీలకు స్థానిక సంస్థ కోటాల్లో రిజర్వేషన్ కల్పిస్తామని చెప్పి ప్రకటించిన దాన్ని మరి ఏదైతే కవిత ఉందో కవిత గారు ఏమన్నారంటే ఇది మా పోరాటాల వల్లనే జరిగింది మేం చేయటం వల్లనే కాంగ్రెస్ మరి చేయగలిగింది అని చెప్పి ఆమె నిన్న ఎన్నోసార్లు ప్రకటన చేయడం అనేది చూసాం మనం అందరం కూడా దాన్ని నిన్న మనన్న మాట్లాడుతూ నీకు మాకు ఏం సంబంధం అమ్మా నువ్వు జీరో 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 ఫోర్ పర్సెంట్ కూడా లేవు మీ జనాభా ఓన్లీ వెళ్ళమని జనాభా మేము తొంభై మూడు శాతం ఉన్నటువంటి బీసీలమ్మ మేము అందరం కూడా మేము కొట్లాడుకొని రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన దాన్ని మేము చేసుకుంటుంటే ఏదో నేనే సాధించి పెట్టినా అని చెప్పి నువ్వు మేము చేసుకుంటున్నాము ఏదో ధర్నాలు చేస్తున్నాం ఫేక్ ధర్నాలు అదేవిధంగా జ్యోతిరావు పూలే విగ్రహం పెట్టాలి అని చెప్పి ఒక ధర్నా చేస్తున్నావు ఇవన్నీ డ్రామాలు ఎందుకు రావాలి ఎందుకు ఇవన్నీ చేస్తున్నాం ఈ నాన్న పది సంవత్సరాలు అధికారంలో ఉన్నప్పుడు నువ్వు ఎంపీగా పనిచేసినావు ఎమ్మెల్సీగా కొనసాగుతున్నావు ఇంకా ఏనాడైనా మీ నాన్నను ప్రశ్ని అడిగినవా బీసీలకు నలభై రెండు శాతం ఉన్నటువంటి వాళ్ళకి నువ్వు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించాలని ఏనాడైనా పోరాటం చేసినావా అది చేసి ఉంటే అందరూ కూడా దాన్ని హర్షించేవాళ్ళు ఎప్పుడైనా పూలే విగ్రహాన్ని పెట్టాలి అసెంబ్లీ అది సెక్రటరియట్లో అని చెప్పి అడిగినవా ఎప్పుడు కూడా అడగలేదు కాంగ్రెస్ ప్రభుత్వం రాహుల్ గాంధీ గారు ఇచ్చినటువంటి ఆదేశాల మేరకు ఎలక్షన్ ముందు ఇచ్చినటువంటి హామీల మేరకు రాష్ట్ర ప్రభుత్వము చేసి దాన్ని కేంద్రానికి పంపింది రేపు లోకల్ బాడీ ఎలక్షన్లో దాన్ని ఇంప్లిమెంట్ చేయడానికి కూడా సన్నద్ధమవుతూ ఉంది ఈ సందర్భంగా నేను మళ్ళా మాట్లాడుతున్నా మాకు ఏం కచ్చ పొత్తు లేదు మచ్చ పొత్తు లేదు నువ్వు మా గురించి నువ్వేందుకు మాట్లాడుతున్నావు నీది నువ్వు చూసుకో చెప్పి చెప్పి అది తెలంగాణలో వాడక భాషనే అది అండ్ వాడక దాన్ని పెద్ద తప్పు పట్టడానికి ఎలాంటి వీలు లేదు చూడండి ఇది ఆ వీడియోలు చూడండి ఆయన మాట్లాడింది కూడా చూడండి దానికి నువ్వు ఏదో చేసి నీ కార్యకర్తలు పంపించడం అనేది నువ్వు వచ్చి ఇక్కడ మరి జాగృతి కార్యకర్తలం అని చెప్పి కండవాలు వేసుకొని వచ్చి దాడి చేయడం అనేది హేయమైన చర్య దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం నిజంగా నీకు ఏమైనా అట్లా తప్పనిపిస్తే నీకేమైనా బాధ అనిపిస్తే నువ్వు లీగల్ యాక్షన్ తీసుకో నోటీసు పంపి కోర్టులో కేసు వేయి చట్ట ప్రకారం శిక్ష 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 చేపి అంతేగాని దాడి చేయటం అనేది ఏంది ఇంకా మీరు అధికారంలో అనుకుంటున్నారా చెల్లుబాటు అవుతుంది అనుకుంటున్నారా అధికారంలో ఉన్నప్పుడు మీరు నానధికారంలో ఉన్నప్పుడు తీర్మాన మండలం మీద ముప్పై తొమ్మిది నలభై కేసులు పెట్టి జైళ్ళకు మపించిన సంగతి తెలంగాణ ప్రజలందరిలో తెలుసు వ్యక్తులు ఎవరైనా సరే ఎవరైనా సరే పార్టీని ఏదైనా సరే మాకు సంబంధం లేదు ఇక్కడ ఈ దాడి చేయటం అనేది మాకు ముఖ్యమైనటువంటి అంశం ఈ దాడి చేయటానికి మాత్రం తీవ్రంగా ఖండిస్తున్నాం ఖచ్చితంగా ఈరోజు నేను ఒక మాట చెప్తున్నా కవిత గారు మీరు తెలంగాణ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి కూతురు ఇంతో అంత కొద్దిగా ఎమ్మెల్సీ చేసి ఎంపీ చేసి కొద్దిగా అవగాహన అవగాహన ఉండాలి ఏం చేస్తున్నావో నీకు ఒక సోయి అనేది ఉండాలి ఒక ఒక హోష్ అనేది ఉండాలండి నీకు ఇష్టానుసారంగా మాట్లాడుకుంటాను నువ్వు అన్ని డ్రామాలు చేస్తే తెలంగాణ ప్రజలే అంత తెలివి తక్కువలు కాదు అనేక ఉద్యమాలు చేసి సాధించుకున్న తెలంగాణ ఇది చైతన్యవంత జనాభా ప్రజలు ఉన్నటువంటి తెలంగాణ ఈ తెలంగాణ ప్రజలు అందులో బీసీలు మరి అంత వాళ్ళు ఇట్లా నిన్ను నీ మీద దాడి చేస్తే ఎక్కడ ఉంటామని అడుగుతున్నారు నిజంగా నువ్వు ఒక యాభై మందికి అరవై మంది నీ గుండెగాలను లేకపోతే నీ పెంపుడు కుక్కలను పంపించి దాడి చేస్తే బీసీల మీద జరుగుతుంది ఇంకా ఓసీల మీద జరుగుతుంది ఇంకా వేరేల మీద జరుగుతుంది ఇట్లా ఈ దాడి చేయటం అనేది ఏం చర్య ఇది తెలంగాణ కల్చర్ కానే కాదు ఇది అణచివేతుంటే అణచివేతకు ప్రతి రూపంగా ప్రతిఘటన ఉద్యమాలు వచ్చినాయి మనకు రజాకార్ల ఉద్యమం వచ్చినప్పుడు కమ్యూనిస్టు వాళ్ళందరూ కూడా తిరుగుబాటు చేసి పోరాటం చేశారు ఎప్పుడైనా ఒక ఉద్యమం అణచివేయడానికి ఉద్యమాలు తీస్తే ప్రజలు బాధి బాధలు గురవుతున్నప్పుడు దాని ప్రతిఘటన ఉద్యమాలు వస్తాయి తప్ప కక్షపూరితమైనటువంటి వాతావరణం తెలంగాణ ప్రజలలో ఉండదు కాబట్టి మీరు ఈ విధంగా దాడులు చేసి ఏదో అణిచివేస్తామంటే అది మీ భ్రమ మీ భ్రమ ఇలా వాళ్ళందరూ తల ఒక కర్ర తీసుకొని వచ్చి ఉంటే ఉంటారని నేను అడుగుతున్నాను నువ్వు మీ అయ్య మీ అన్న మీ బావ మీ మీ వాళ్ళంతా ఎక్కడ ఉంటారు ఇంక ఇక తీసిన నువ్వు తెలంగాణలో ఈ అనేక రాష్ట్రాల్లో మగ్గి ఆ పాదం పెడితే లెగ్ ఐరన్ లెగ్ లాగా నువ్వు ఈడవైన లిక్కర్ స్కామ్ అసలు టీఆర్ ఒక తెలంగాణ మహిళ పడడం తెలంగాణ చరిత్రలోనే మొదటిసారి సౌత్ ఇండియా చరిత్రలోనే మొదటిసారి ఒక మహిళ పోయి పరువు తీసినవు ఇను ఢిల్లీలో పోయి ఆ ఢిల్లీ ముఖ్యమంత్రిని ఉప ముఖ్యమంత్రిని సిసోడియాను వాళ్ళందరినీ కూడా తీసుకుని వాళ్ళు జైలు వేసి ఇప్పుడు కేరళ నడుస్తుంది నీ వల్ల నువ్వు ఎక్కడ అడుగు పెడితే అక్కడ అక్కడ కూడా అంతా అవుతున్నది కదా ఐరన్ లేక మనిషి నువ్వు నువ్వేంది మాట్లాడేది నువ్వేంది ఉద్యమాలు చేసేది వాళ్ళు చేసుకోగలుగుతారు వాళ్ళ పని వాళ్ళు చేసుకోగలుగుతారు ఎందుకంటే సఫరింగ్ క్లాసెస్ అలా బాధపడే వర్గాలు కష్టపడి కాయ కష్టం మీరు సంపాదిస్తే మీరు తిన్న వర్గాలు మీరంతా మీరు మీరు ఉద్యమాలు చేయటం విచిత్రంగా ఉంది అసలు ఏమైనా తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్నావా మీ అన్న పాల్గొన్నాడా మీరు ఆన ఏదో పెద్ద మనిషిలాగుండి అమాయకులు వాళ్ళు సుమారు పదమూడు వందల పద్నాలుగు వందల మందిని క మరణాన్ని కారకుడు అయ్యిండ్రు అదే ఉద్యమం జరిగిపోయింది ఇంకా మీరు అదే విధంగా మీ భాష మార్చుకోకుండా మీరు ఇష్టానుసారంగా మాట్లాడితే తెలంగాణ సమాజం ఎప్పుడు కూడా ఒప్పుకోదు ఖచ్చితంగా దీని మీద మరి రాష్ట్ర ప్రభుత్వం కఠినమైన చర్య తీసుకోవాలి దాడులకు వ్యతిరేకంగా మరి పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా ఈరోజు ఏసీపీ తదితర వాళ్ళందరూ రాకపోతే ఇలా తీర్మానండి హత్యకు గురి అయ్యేవాడు కాబట్టి మేము ఈ సందర్భంగా కవితకు తెలియజేసి కవిత కానీ ఎవరైనా దాడి చేయాలనుకునే ఆలోచన కలిగిన వాళ్ళు మీరు విరమించుకొని ప్రజాస్వామ్య మీరు ముందరికి వెళ్ళండి అంతేగాని మీరు ఇష్టానుసారంగా దాడులు చేస్తాం కొడతాం నడుపుతాం కొడతాం అంటే ఆ రోజు లేవు ఇప్పుడు కాబట్టి ఈ సందర్భంగా నేను ఒకటే చెప్తున్నా ఖచ్చితమైన వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలి దీనికి బాధ్యులైన వాటిని కఠినంగా చట్ట ప్రకారం శిక్షించాలని చెప్పి మేము అందరం కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాం ఈ దీని మీద ఒకవేళ ఈ విధంగానే కంటిన్యూ చేసినట్లయితే తెలంగాణలో మీకు ఉడికి లేకుండా జరుగుతుందని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తాను